ఆయన దీవెనలు చూడగలం, నెమ్మది పొందగలం, శాంతి కలుగుతుంది, సమృద్ధిని చూడగలం, అప్పులు తీరుతాయి పిల్లరా, మిగులుబాటు కలుగుతుంది. మీ జీవితంలో ఏ సమస్య అవుతుందో, ఏ బాధ అవుతుందో యేసు నామములో అది తొలగిపోతుంది పిల్లరా. అవును, ఆ భయంకరమైన పట్టచాలని ఆ దేవుడు పట్టజాలను దీవెనలు నీ మీద నా మీద కుమ్మరించునుగాక. దీంట్లో మొదటి విషయాన్ని మాట్లాడుతున్నా. వాక్యాన్ని విని దాని ప్రకారము మనము చేసినప్పుడు పట్టజాలని దీవెనలు చూస్తాము. ఇక్కడ వినకపోవటమే వారి జీవితంలో కారణం. మనం కూడా మన జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని వినటం కాదు, విన్న వాక్య ప్రకారముగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో ఆ దీవెనలు మనం చూడగలం. లూకా సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి కనుక చూస్తే సీమోను పేతురు ఇక్కడ కనబడుతున్నాడు. రాత్రంతయు తను గెన్నేసరెతు తీరమున చేపల కోసమని వెళ్ళాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఉదయకాలం తన వలలు కడుక్కున్నాడు. దరికి తెచ్చుకుని, సీమోను దరికి తెచ్చుకుని తన దోణెను వెళ్ళిపోయే సమయంలో, అదే సమయంలో సీమోనుదైన ఒక దోణెను చూసి ప్రభు అక్కడికి వచ్చి నిలబడినట్లుగా చూస్తున్నాం. అందులో కూర్చొని వాక్యాన్ని బోధించిన తర్వాత దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టుమని వలలు వేయమని సీమోన్తో చెప్పగా, సీమోను అంటాడు, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వలవేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగూ చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చుండగా వారు వేరొక దోణులను తన పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు చూచి యేసు మోకాలట సాగిలపడి, ప్రభా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడని చెప్పాను. ఇక్కడ చూస్తే సీమోను దగ్గరికి దేవుడు వస్తున్నాడు. సీమోను రాత్రంతా, పేతురు రాత్రంతా ప్రయాసపడాడట, ఏమీ దొరకలేదు. పట్టజాలని దేవుడు సీమోను దోణిలో సీమోనుతో ఉన్నట్టుగా చూస్తున్నాం. వాక్యాన్ని బోధించినాక ఆకాశమందున దేవుడే, ఆ పట్టజాలని దేవుడే శరీరరీతిగా వచ్చాడు. ఇప్పుడు పేతురు యొక్క దోణి ఎక్కినట్టుగా చూస్తున్నాం. తన ఎదుటే తన దగ్గరే అదే దోణిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు అంటున్నాడు, నువ్వు కొంచెము లోతుకు దోణి నడిపించి వల వేయమని చెప్పగా తను వల వేయగా మొదటిగా అంటాడు, రాత్రంతా మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వల వేతుమని ఆయనతో చెప్పాను. అలా చేయగా పట్టజాలని దీవెనలు, అనగా వల వేసినప్పుడు వల పిగిలిపోతుందంట. తన దోణి నిండిపోయింది, మరొక దోణి కూడా నిండిపోతుంది. అద్భుతమైన కార్యం. అవును పిల్లలరా, ఆ దేవుడు మనతో ఉంటే, మనకు తోడై ఉంటే, మన జీవితంలో ఉంటే, మన దోణిలో ఉంటే, మన హృదయంలో ఉంటే, మనతో నివాసము చేస్తే, మన యొద్దకే వస్తే, యేసు ప్రభు తన యొద్దకే వస్తున్నాడు. ఇక్కడ తను వెళ్ళి యేసు ప్రభుని వెతకలేదు, తానే దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తున్నట్టుగా చూస్తున్నాం. అవును, ప్రభు యొక్క వాక్యం అంటుంది, వారు అలాగూ చేసి, అయ్యా రాత్రంతా ప్రయాసపడితే మాకేం దొరకలేదు, అయినా నీ మాట చొప్పున చేతుమని చెప్పగానే వలలు పిగిలిపోతున్నాయి అంట. వేరే వారికి సంజ్ఞలు చేసి పిలిచినప్పుడు రెండు దోనలు నిండిపోయినాయి. What a blessing. వాక్యం విని, దేవుని మాట విని, యేసు ప్రభు యొక్క మాట విని, పట్టజాలని దేవుడు దీవెనలు చూడాలంటే పట్టజాలని ఆ దేవుణ్ణి యొక్క మాటను ఎప్పుడైతే వింటావో, విని ఆ ప్రకారంగా చేస్తావో, నీ జీవితంలో కూడా పట్టజాలని దీవెనలు చూస్తావు. ఇక్కడ సీమోను చేసింది అదే. మొదటిసారి కావచ్చు, విని, వాక్యము విని, అక్కడ ప్రజలతో చెబుతున్నప్పుడు విని, యేసు ప్రభు యొక్క మాట విని దాని ప్రకారంగా చేసినప్పుడు తన జీవితంలో దీవెనలు చూస్తున్నట్టుగా చూస్తున్నాం. దేని కొరకైతే రాత్రి ప్రయాసపడ్డాడు దాన్ని చూడగలిగాడు, దాన్ని పొందగలిగాడు, తన దోణి నింపుకోగలిగాడు, సంతోషముతో గంతులు వేసుకుంటూ ఇంటికి వెళ్ళగలిగాడు. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో కూడా, మీ జీవితంలో ప్రభు ఉంటే పట్టజాలని దీవెనలు మీరు కూడా చూడగలరు. ఆ ప్రభువు నిన్ను పిలిచినట్లయితే, నీవు కన్నీరు కార్చి ప్రార్థించినట్లయితే, అడిగినట్లయితే దేవుని కార్యాలు జరగగలవు ప్రియులారా. అవును, వాక్యాన్ని విని దాని ప్రకారం చేయాలా. మీ జీవితంలో అటువంటి కార్యం యేసయ్య జరిగించునుగాక. అంతేకాదండి, రెండో విషయం, యోబు గ్రంథం 15:30.
యోబు గ్రంథం 15వ అధ్యాయము 30వ వచనాన్ని చూద్దామండి. వారు చీకటిని తప్పించుకొనరు, అగ్ని జ్వాల వారి లేత కొమ్మలను దహించును, దేవుని నోటి ఊపిరి చేత వారు నాశనమగుదురు. అంటే దేవుని ఊపిరి శత్రువులను ఏం చేస్తుంది? నశింపచేస్తుందంట. నీ జీవితంలో నీ పేదరికాన్ని కలగచేసే అపవాదిని, వ్యాధిని, భయాన్ని, బలహీనతను, సమస్యల్ని వారు చీకటిని తప్పించుకొనరు, అగ్ని జ్వాల వారిని లేత కొమ్మలను దహించును, దేవుని నోటి ఊపిరి చేత వారు నాశనమగుదురు. ప్రకటన 1:16 చూస్తే ఇక్కడ ఒక మాట వ్రాయబడింది పిల్లరా. ఆయన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను, ఆయన నోటి నుండి రెండంచులైన వాడి అయిన ఖడ్గము బయలు వెలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించు సూర్యుని వలె ఉన్నదట. యేసు ప్రభుని గురించి ఇక్కడ వ్రాయబడ్డది. పునరుద్ధానుడైన యేసయ్య ఎలా కనబడడు ఇక్కడ రాయబడ్డది. ఆయన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉన్నాడు. ఆయన నోటిలో, ఆయన నోటి ఊపిరి చేత, ఆయన నోటి ద్వారా రెండంచుల గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడుచున్నదంట. రెండంచుల వాడి అయిన ఖడ్గ, ఎటువంటి ఖడ్గము కంటే పదునైనది దేవుని వాక్యం. ఇక నోటి నుండి రెండంచులను వాడి ఎక్కిన ఖడ్గము ఒకటి బయలుదేరుతుందంట. అవును, ఖడ్గము లేదా కత్తి కట్ చేస్తుంది, విర్రగొడుతుంది. నీ జీవితంలో ఉన్న పేదరికపు ఛాయలు విరిగిపోనుగాక, బలహీనతలు తొలగిపోనుగాక, నోటి ఊపిరి చేత దహించునుగాక. పాపాన్ని, శాపాన్ని, బలహీనతను, వ్యాధిని, ఏ దేని కొరకైతే బాధపడుతున్నావో నీ జీవితంలో అది యేసునామములో తొలగిపోనుగాక. నోటి ఊపిరి చేత శత్రువుని దహించి వేస్తాడు. సెకండ్ థింగ్, శత్రువు అనగా మనుషుల గురించి, శత్రువుల గురించి మాట్లాడతలేను. అపవాది, చీకటి, భయం, మరణం, వ్యాధి, పేదరికము, నీ జీవితంలో శత్రువుగా పనిచేసే ప్రతి చీకటి, తంత్రము, మంత్రము ఏదైనా కానీ నోటి ఊపిరి చేతంట రెండంచులను వాడి అయిన ఖడ్గం బయలు వెళుతుందంట. అవును, యేసునామములో ప్రతి సమస్య తొలగిపోనుగాక. మూడో విషయం ప్రియులారా, లేవికాండం 27:30.
లేవికాండము 27 అధ్యాయము 30 వచనాన్ని చూస్తుండండి. భూధాన్యములోనే వృక్షఫలములోనేమి భూఫలములన్నింటిలో దశమ భాగం యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. దేవుంది దేవునికి ఎప్పుడైతే మనం ప్రతిష్ఠిస్తామో ఇటువంటి దీవెనలు అనగా పటజాలను దీవెనలు కుమ్మరించుట చూస్తాము. దేవునివి దేవునికి, సపరేట్, శాంక్టిఫై. భూధాన్యములోనేమి, ఫలవృక్షములో ఏమి, వృక్ష ఫలములోనేమి, భూఫలములన్నింటిలో, ఒక దాంట్లో కాదు, ధాన్యములో అంట, వృక్ష ఫలాలంట, భూఫలాలంట, దశమ భాగం యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. దేవుంది దేవునికి ఎప్పుడైతే ప్రతిష్ఠించమో ఇటువంటి దీవెన చూడలేం. దేవుణ్ణి దేవునికి ఎప్పుడైతే ప్రతిష్ఠిస్తామో మన జీవితంలో దీవెనలు కుమ్మరించబడటము చూస్తాము. మీ జీవితంలో దేవుని యొక్క దీవెనలు కుమ్మరించబడునుగాక. మీ కుటుంబం మీద, మీ ధాన్యం మీద, మీ భూఫలం మీద, మీరు చేస్తున్న చేతి పనుల మీద, మీ స్టడీస్ మీద ప్రతిష్ఠించబడాల, ప్రతిష్ఠించుకోవాలా. దేవునికై సపరేట్ అవ్వాలా, దేవునికై శాంక్టిఫై అవ్వాలా. Is the Lord's, it is holy unto the Lord. అది దేవునికి ప్రతిష్ఠితమైంది, పవిత్రమైనది. అది దేవునికే, అది దేవునిది. అది మందిరములోకి వెళ్ళాలా, దైవజను చేతిలోకి వెళ్ళాలా, దేవుని పరిచర్యకై ఉపయోగపడాలా. ఇటువంటి నిర్ణయాన్ని ఎప్పుడైతే తీసుకుంటామో పట్టజాలని దీవెనలు మనం చూస్తాం. మీ జీవితంలో అటువంటి కృప పట్టజాలని దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Not for that. ఇంకంతేకాదండి, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 12వ వచనం చదువుతుందండి. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నువ్వు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును మంచి ధననిధిని తెరిచును. నువ్వు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవు. మన దేవుని యొక్క దీవెన మన మీద, మన కార్యాల మీద ఆయన ఆశీర్వాదం కనుక ఉన్నట్లయితే, ఆకాశం అనే మంచి ధననిధి మన జీవితంలో తెరవబడినట్లు ఉన్నట్లయితే, నువ్వు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవంట. ఎంత గొప్ప కార్యం అండి. ఆకాశం అనే మంచి ధననిధి తెరిచి పెడతాడు. ఎప్పుడు తెలుసా?
అవును, ఆ ప్రభును వెదికినప్పుడు యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నువ్వు చేయు కార్యమంతా ఆశీర్వదించుటకు ఆకాశమనే మంచి ధననిధి తెరిచినంట. ఎప్పుడైతే ఈ మంచి ధననిధి నీ మీద తెరవబడతాయో, తెరవబడి ఉంటుందో, పట్టజాలని దీవెనలు చూస్తావు. నీ చేయు కార్యమంతటి మీద, నీ దేశం మీద వర్షం దాని కాలమందు కురుస్తుందంట. నువ్వు చేయు కార్యం ఆశీర్వదిస్తామంచబడుతుందంట. ఆకాశం అనే మంచి ధననిధి తెరిచినప్పుడు నువ్వు అనేక జనులకు అప్పిచ్చదువు కానీ అప్పు చేయవంట. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ జీవితంలో అటువంటి ఆశీర్వాదం ఉండును గాక. ఆకాశమని మంచి ధననిధి 40 ఏళ్ళు తెరిచిపెట్టాడు దేవుడు. మన్నా కురుస్తూనే ఉన్నది. అవును ప్రియులారా, మన దేవుడు పట్టజాలను కుమ్మరించే దేవుడైనా. 40 years అరణ్యములు వెళుతున్నారు. ఆకలి గునలే, దాహము గునలే. దాహము గొన్న దాహము తీర్చాడు, ఆకలి గొన్న మన్నా కురిపించినట్లుగా చూస్తున్నాం. ఆకాశం నుండి దేవదూతలు తినే ఆహారం ఇశ్రాయేలు ప్రజలు భుజించినట్లుగా చూస్తున్నాం. ఆకాశమని మంచి ధన ఎవరో కాదు, ప్రభు అయిన యేసే. ఆ మంచి ధననిధి పేతురు దోణిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. తన ధననిధిలో నుంచి అవును ఆ సముద్రములో వలవేయగా రెండంతలుగా దోణి ఇటు అటు నిండిపోయినట్టుగా చూస్తున్నాం. ఆ మంచి ధననిధి కలిగిన యేసే నువ్వు కలిగి ఉన్నావా? ఆ మంచి ధననిధి నీపై తెరవబడట్లయితే, యేసు ప్రభు చేతులు తెరిచినట్లయితే, అవును ప్రియులారా, నువ్వు అప్పించదవు కానీ అప్పు చేయవు. నీ దేశం మీద దాని కాలముందు వర్షము కురిపించబడును, నువ్వు చేయు కార్యమంతా ఆశీర్వదించబడును. ఆకాశమనే ధననిధి అంట. ఎంత బ్లెస్సింగ్. లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో అలాగూ జరుగునుగాక. ప్రభు నిన్ను అలాగా దీవించాలని కోరుకుంటున్నా. పట్టజాలని దేవుడు. అవును, సొలొమోను అంటున్నాడు, ఆకాశ మహాకాశములు ఈ మందిరం నిన్ను పట్టజాలదు, ఆకాశ మహాకాశములు కూడా నిన్ను పట్టజాలవయ్యా. అయినా ధూపం వేయడానికి నాయనా, నీకు ప్రార్థించడానికి, మా బాధలో మొర్రపెట్టడానికి, కన్నీరు విడవడానికి, మీ వైపు చూడడానికి, పశ్చాత్తాపడడానికి, తగ్గించుకొని కన్నీరు కాచి మేము ఏడ్చి ప్రార్థించడానికి ఈ మందిరం ప్రభా నీ దృష్టించు, నీ కన్నులుంచు, మా వైపు చూడని ఇక్కడ ప్రార్థించినట్లుగా చూస్తున్నాము. ఆ దేవుడు పరమందు చూసి వారి మీద పట్టజాలని దీవెనలు కుమ్మరించినట్లుగా చూస్తున్నాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం మీపై, మీ పిల్లలపై, మీ జీవితాలపై, మీ చేతి పనులపై, మీ వ్యాపారంపై, మీరేం చేస్తున్నారు వాటిపై యేసు నామములో దేవుని యొక్క దీవెనలు కుమ్మరించబడునుగాక. ప్రతి సమస్య తొలగునుగాక. ప్రతి కంతి కరిగిపోనుగాక. హాస్పిటల్లో ప్రియులు బాధపడుతున్న వారు స్వస్థత కలుగునుగాక. నెమ్మది లేని వారికి నెమ్మది కలుగునుగాక. గృహము కట్టుకుంటున్న వారు సంపూర్తి చేయబడునుగాక. వివాహాన్ని కోరుకుంటున్న వారికి వివాహాలు జరుగునుగాక. అద్భుత కార్యములు జరిగేలాగా తన దీవెనలు మీ మీద కుమ్మరిస్తాడు ఆయన. అటువంటి కృపగల దేవుడు ఆయన. మనం అడుగుదాం, ప్రభా పట్టచాలని దేవుడుగా నాలో నాతో మీరున్నందుకు వందనాలయ్యా. నా పేదరికం పోవాలా, నా వ్యాధి, నా భయం, నా బలహీనత, నా కుటుంబ సమస్య తీరిపోయి ఈ పట్టజాలని దీవెనలు దినము నుంచి నేను చూడాలయ్యా. నా కుటుంబం చూడాలయ్యా. వేరే వారికి నేను ఇవ్వగలగాలయ్యా. వేరే వారికి చేతులు చాపగలగాల, సహాయము చేయాల పేదలకు నాయన, తల్లిదండ్రులు లేని వారికి, విధవరాళ్ళకు ప్రభా, దిక్కు లేని వారికి, అనాథలకు నాయన, దైవజనులకు ప్రభా, ఆ చేతులు చాపి అంతగా నీ దీవెనలు నేను చూడగలగాలయ్యా. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, అడుగుతామో, అటువంటి దీవెనలు చూస్తామో. అటువంటి కృప, అటువంటి దీవెన మీ మీద సమృద్ధిగా ఉండునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మీ చేతులెత్తి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. పట్ట జాలని దేవుడవు, పట్ట జాలని దీవెనలు మా మీద కుమ్మరించమని, దీవించమని, ఆశీర్వదించమని ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తుని, బాధలో ఉన్నవారిని, శ్రమలో ఉన్నవారిని, దిక్కులేని వారిని, అనాథలను ప్రభా, ఇబ్బందులో ఉన్నవారిని, వారి వారి సమస్యలు యేసునామములో ముగిసిపోనుగాక, బలహీనతలు తొలగిపోనుగాక, బలమైన మీ కార్యములు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. God bless you all. Praise the Lord.